అమెరికా వాతావరణ సంస్థ అయిన National Oceanic and Atmospheric Administration NOAA సిబ్బంది తొలగింపుల కారణంగా భారత్లో రుతుపవనాల అంచనా, తుఫానుల అనుశీలనపై ప్రభావం పడుతుందని శాస్త్రవేత్తలు, విధాన నిర్ణేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్ఓఏలోని వందల మంది వాతావరణాన్ని అంచనా వేసేవారిని, ఇతర ప్రొబేషనరీ ఉద్యోగులను గత వారం అమెరికా ప్రభుత్వం తొలగించింది. ఇందులో స్థానిక వాతావరణ కేంద్రాలతో పాటు సేవల కార్యాలయాల్లో పనిచేసే వాతావరణ శాస్త్రవేత్తలు ఉన్నారు. మేము ఆందోళన చెందుతున్నాం. ఎన్ఓఏఏ అధ్యయనాలు తగ్గిపోతే వాతావరణ అంచనాలపై ప్రభావం పడుతుంది. సముద్రాలపై సమాచార అధ్యయనం తగ్గిపోతే అంచనాల సామర్థ్యం తగ్గిపోతుంది అని భూ విజ్ఞాన శాస్త్ర మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఎం రవిచంద్రన్ స్పష్టం చేశారు. ఎన్ఓఏఏ ఉద్వాసనలు అంతర్జాతీయ సంక్షోభానికి దారితీస్తాయని, వాతావరణ శాస్త్రంపై తీవ్ర ప్రభావం పడుతుందని భారత ఉష్ణమండల వాతావరణ సంస్థ శాస్త్రవేత్త రాక్సీ మాథ్యూ కోల్ అభిప్రాయపడ్డారు. వాతావరణాన్ని పర్యవేక్షించే, అంచనా వేసే, విపత్తులకు సిద్ధమయ్యే డేటాను, మోడల్స్ను ప్రపంచం మొత్తానికి ఎన్ఓఏ అందజేస్తుంది. భారత్లోని రుతుపవనాల అంచనాలు, తుఫానుల అనుశీలన, వాతావరణ ముందస్తు హెచ్చరికలు ఎన్ఓఏపై ఆధారపడి ఉంటాయి. ఈ సంస్థలో తొలగింపులు ఒక్క అమెరికాపైనే కాదు, ప్రపంచం మొత్తం మీద ప్రభావం చూపుతాయని కోల్ తెలిపారు. హిందూ మహాసముద్రంలోని సగం అధ్యయన నెట్వర్క్ ఎన్ఓఏ మద్దతుతో పనిచేస్తుందని, ఈ వెన్నెముక లేకుంటే వరదల హెచ్చరికలను, వడగాలులను, తుఫానులను ముందస్తుగా అంచనా వేయడం కష్టమని ఆయన పేర్కొన్నారు. దీనివల్ల లక్షల మందిని ప్రమాదంలోకి నెట్టినట్లవుతుందని వెల్లడించారు. ఇది బడ్జెట్ కోతల కంటే అధికం. వాతావరణ ప్రభావం నుంచి కోలుకోవడం, పరిశోధన, విపత్తులకు సిద్ధంగా ఉండడం వంటివి ప్రపంచవ్యాప్తంగా సమస్యగా మారనుంది అని వివరించారు. ఎన్ఓఏను కోల్పోవడాన్ని ప్రపంచం భరించలేదని తెలిపారు. ఇప్పటికే ఎన్ఓఏఏలో ఉద్వాసనకు గురైన సహచరుల నుంచి తమకు ఈమెయిల్లు వస్తున్నాయని, వాతావరణంపై సహకరించడం ఇక కష్టమేనని వారు చెబుతున్నారని మరో శాస్త్రవేత్త తెలిపారు. అయితే భారత్ ఏం చేసిందంటే పలు వాతావరణ అంచనాల కోసం సముద్రాలను అధ్యయనం చేసేందుకు తేలియాడే సాంకేతిక సాధనాలను భారత్ అయితే మోహరిస్తుంది. వాటిలో చాలా వాటిని భూ విజ్ఞాన శాస్త్ర మంత్రిత్వ శాఖ హిందూ మహాసముద్రంలో నిర్వహిస్తుంటుంది. ఎన్ఓఏఏ కూడా అటువంటి సాధనాలను హిందూ మహాసముద్రంలో మోహరిస్తుంది. ఇతర సముద్రాల్లో ఎన్ఓఏ వీటిని ఉంచుతుంది. కలిసి పనిచేసే సంయుక్త భాగస్వామ్యం సైన్స్కు ఎంతో కీలకం. ముఖ్యంగా వాతావరణం వంటి అంశాల్లో పరిశోధన చర్యలకు ఇది చాలా అవసరం. భారత్లో వాతావరణాన్ని అంచనా వేయడానికి ప్రపంచంలోని సముద్రాలన్నింటిపైన పర్యవేక్షణ ముఖ్యం. దీనిని ఏ దేశము ఒంటరిగా చేయలేదు అని కోల్ అయితే వివరించారు.